ముక్కోటి దేవతలు కొలువైయున్న గోమాతల సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ శ్రీ కామధేను గోశాలకి స్వాగతం, సుస్వాగతం. గోసేవయే గోవిందుని సేవ. ఈరోజు మీకు గోమాత జననం గురించి చెప్తానండి. ఆవు పుట్టుక గురించి శతపథ బ్రాహ్మణంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణి సృష్టి చేసిన పిమ్మట కొంచెం అమృతం త్రాగారు. త్రాగిన తర్వాత వారు ప్రసన్నమయ్యారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధం వెలువడి అంతటా ప్రసరించిందంట. ఆ శ్వాస నుంచి ఒక ఆవు జన్మించింది. సుగంధం ద్వారా జన్మించడం వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకనే సురభిని గోవంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఋగ్వేదంలో వేదంలో 4వ కాండంలో 12వ సూక్తం గోసూక్తంగా గోమాత యొక్క మహత్యం వివరించబడింది. శ్రీ సూక్తం, పురుష సూక్తం, మన్యు సూక్తం లాంటి పవిత్ర సూక్తాలతో పాటు గోసూక్తం కూడా చెప్పబడింది. గోవు రుద్రులకు తల్లిగా, వసువులకు పుత్రికగా, ఆదిత్యులకు సోదరిగా, నెయ్యి రూపాన అమృతంగా చెప్పబడింది. ఋగ్వేదంలో ఆవును అఘన్య అన్నారు. సముద్ర మదనం నుండి దేవతల కార్యసిద్ధికై సాక్షాత్తు సురభి బయలువెడలినది. సంతోషంగా ఉంది. కపిల వర్ణము కలది. పొదుగు బరువు చేత నెమ్మది నెమ్మదిగా అలలపై నడుస్తూ వచ్చుచున్న కామధేనువును చూచిన దేవతలంతా గొప్ప కాంతిగల ఆవుపై పుష్పములు కురిపించిరి. అప్పుడు అనేక విధములు వాద్యములు, తూర్యములు మోగింపబడినవి. లోకంలో గోసంతతి వ్యాపించడానికి ఆమెయే ఆధారం. ఆ సురభి రోమకూపాల నుంచి కొన్ని లక్షల సంఖ్యలో గోవులు పుట్టాయి. వాటి మగ సంతతి వృషభాలు. గావహ విశ్వస్య మాతరః గవా మాంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఆవు విశ్వజనులందరికీ తల్లి వంటిది. గోవునందు చతుర్దశ భువనాలున్నాయని వేదం చెబుతుంది. అంటే గోవు పృథ్వీ రూపమని అర్థం. క్షీరసాగర మదన సమయంలో నంది, సుభద్ర, సురభి, సుశీల, బహుళ అనే 5 గోవులు ఉద్భవించాయని భవిష్య పురాణం తెలియజేస్తుంది. వీటినే కామధేనువులు అంటారు. 100 గోవుల చేత కూడి ఉన్న ఆ ధేనువు సురభిని నీటి మధ్య నుండి తీసుకొని వచ్చిరి. ఆ గోవులు దట్టమైన నీలిరంగులోను, నలుపు రంగులోను, ధూమ్రవర్ణంలోను, బభ్రువర్ణంలోను, శ్యామవర్ణంలోను, ఎరుపు రంగు, పింగళ వర్ణంలోనూ ఉండినవి. స్కాంద పురాణం ప్రకారం చెప్పబడింది. గోశబ్దము స్వర్గమునకు, బాణమునకు, పశువునకు, వాక్కునకును, వజ్రాయుధమునకు, దిక్కునకును, నేత్రమునకు, కిరణమునకును, భూమికిని నీళ్లకును పేరు. ధేనునామస్మి కామదుక్ అనే గీతంలో శ్రీకృష్ణుడు నేనే గోవునని చెప్పుచున్నాడు. గోవు లక్ష్మీ స్వరూపం. దీనికి ఒక పురాణ గాథ ఉంది. దేవతలందరూ వచ్చి గోవుతో, తల్లి, మేమందరం నీ శరీరంలో నివసించడానికి కొంచెం భాగం ఇవ్వమని ప్రార్థిస్తే గోవు దేవతలందరికీ భాగం ఇవ్వడం జరిగింది. సురభి ఒక్కసారి తపస్సును ఆరంభించింది. బ్రహ్మదేవుడు ఆ తపస్సునకు మెచ్చి సంతుష్టుడయ్యారు. సురభికి అమరత్వమును ప్రసాదించారు. త్రిలోకముల కన్నా పైన ఉండే స్వర్గమును వరముగా ఇచ్చారు. దీన్ని స్వర్గగోలోకం అనే పేరుతో పిలుస్తారు. గోలోకంలో సురభి నిత్యం నివసిస్తుంది. ఈమె కన్యలు, సుకన్యలు భూలోకంలో నివసిస్తారు. ఈ గోలోకమునకు అధిపతి గోవిందుడు అనగా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు గోప్రేమికుడు అని అంతటా ప్రాచుర్యమైనదే. స్పర్శమాత్రం చేత గోవులు సర్వపాపముల నుండి మానవులను విముక్తులను చేస్తాయి. ప్రతిదినము స్నానం చేసి గోవును స్పృశించిన వాడు సర్వ పాపాల నుండి విముక్తుడవుతాడు. గోమయంలో లక్ష్మీదేవి, గోమూత్రంలో గంగాదేవి నివాసం ఉంటారు. గోమూత్రము గోమయాలతో నేల పరిశుద్ధం పరిపుష్టం అవుతుంది. గోమయమును అగ్నితో శుద్ధి చేసిన ఎడల ఆ భస్మమే విభూతి అగును. ప్రతిదినం ఆవులకు నీరు త్రాగించి గడ్డిని మేతగా తినిపించే వారికి అశ్వమేధ యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుంది. ఒక గోవు తన జీవితకాలంలో సగటున 25,000 మందికి ఆకలి తీరుస్తుందని చెబుతూ గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న ఒక గ్రంథి ద్వారా గ్రహిస్తుంది. తరువాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వల్ల మన వ్యాధి నయమవుతుంది. గోమాత కీర్తనం, శ్రవణం, దానం, ధర్మం, గో రక్షణం, గోరక్షణ ప్రోత్సాహం, గోరక్షణ ప్రోత్సాహక ప్రేరణం అన్నీ పుణ్యప్రదమైనవే. జై గోమాత, జై జై గోమాత.
చాలే చాలే, తడిపెడుతున్నాను నన్ను వర్షంలో వర్షంలో తుడిపెడుతున్నావు, తడిపెడుతున్నాను నన్ను.
గోమాత పాదాలకు శతకోటి నమస్సులు.
అదిగో అదిగో నీ కూతురు చేస్తుంది. భూమి తులసి అరే జుట్టు అది
తీస్తానండి. అండి.
గదిలో వెళ్ళిపోతామండి, ఇది నాకేస్తుంది మొత్తం. పడుకో, కాసేపు పడుకో, ప్రశాంతంగా పడుకో. వీడియోలు చేసుకుందాం.
అన్నాను.